హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Nikku talks. ఈరోజు మన ఛానల్లో simple ga వెజ్ palav ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది అందరికీ నచ్చిన డిష్షే కదా. పార్టీస్ కానీ లంచ్ కానీ simple ga డిన్నర్ కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఇది నాకు తయారు చేసుకోవడానికి 30 మినిట్స్ పట్టింది. మీకు కూడా simple ga 30 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటారు. ఇంకా ఇది మనం చాలా వెజిటేబుల్స్ అన్నీ యూజ్ చేసాం కాబట్టి మన హెల్త్ కూడా చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మనం అన్నీ యూజ్ చేసాం కాబట్టి మన ఫ్యామిలీకి కూడా మంచి హెల్తీ ఫుడ్ అనేది అయితే ఇస్తున్నాము. ఇప్పుడు మనము దీన్ని ఎలా ప్రిపేర్ చేసాము, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అవన్నీ నేను చూపిస్తా, స్కిప్ చేయకుండా ఇప్పుడు 2 గ్లాసెస్ రైస్ తీసుకోవాలి. రైస్ తీసుకున్న తర్వాత మనం బాగా 4 టైమ్స్ వాటర్లోకి వేసి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసెస్ రైస్కి మనం 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని 5 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. నీట్గా మట్టి పోయేంత వరకు ఇలా వాష్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద క్యారెట్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 6 to 7 number beans తీసుకొని కట్ చేసుకోండి. అల్లం కూడా దాంతోపాటు కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకోండి. అలానే ఒక టొమాటోను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంకా మసాలా కోసం బిర్యానీ ఆకు, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ రెడీ చేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే టొమాటో, ఒక పెద్ద టొమాటో చిన్న చిన్నగా కట్ చేసుకొని దాంతోపాటు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి వీడియోలో చూస్తున్నట్టు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మంచినీళ్ళు వేసుకోవాలి కొన్ని. ఇంకా మిక్సీ అనేది పెట్టుకోండి, స్టార్ట్ చేయండి. ఇంకా నేను పచ్చిమిర్చి మర్చిపోయాను, ఒక 4 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను మధ్యలో ఉన్న. ఇంకా ఆల్మోస్ట్ అది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టండి. అది బాగా హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు కావాల్సిన మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు, తర్వాత లవంగం, ఇంకా వాళ్ళు జీలకర్ర, లవంగం ఇవన్నీ మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా వేసుకోండి.
ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇలా 2 to 3 minutes గరిటెతో తిప్పండి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి మనం. అప్పుడు ఆనియన్స్ చాలా బాగా ఉడుకుతాయి. కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు బీన్స్ వేసుకోండి. మనం కట్ చేసిన బీన్స్ వేసుకోవాలి. అలానే క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా గరిటెతో తిప్పుకోండి. ఇప్పుడు ఒక చిల్లీ కూడా వేసాను. ఇంకా తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. పసుపు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకున్న చూడండి ఇలా అయింది. ఎంత నీట్గా ఎంత అయింది. ఇలా అయిన తర్వాత మనం దీన్ని తీసుకొని మనం ఫ్రై చేసుకుంటున్న ఆనియన్స్లోకి అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఒక 4 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టు అలా 2 to 3 times గరిటెతో తిప్పుకోండి. బాగా నీట్గా వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంది. తర్వాత మనం రైస్ దగ్గర వెళ్తే మనము పక్కన పెట్టుకున్న రైస్ ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టుకున్నాం. రైస్ కుక్కర్ ఆన్ చేసుకున్నాం. ఇంకా రైస్ కుక్కర్ ఆన్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇది అంతా మనం రైస్ కుక్కర్లోన మిక్స్ చేస్తాం రైస్లోకి. వీడియోలో చూస్తున్నట్టు మిక్స్ చేసుకోండి మీరు కూడా. ఇంకా ఇలా బాగా రైస్ అంతా అదుక్కునేలాగా మిక్స్ చేసుకోండి. సో మనకు బాగా వస్తుంది. ఇంకా రైస్ కుక్కర్ నేను క్లోజ్ చేసేసాను. ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. అంతవరకు నెక్స్ట్ మీరు కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ 20 మినిట్స్ అయిపోయింది. అక్కడ వార్మ్ కూడా వచ్చేసింది. ప్రిపేర్ అయిపోయింది ఫుడ్ మొత్తం. ఓపెన్ చేసి చూడగానే చాలా టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. స్మెల్ కూడా సేమ్ అలానే వస్తుంది. చాలా చాలా బాగా వచ్చేసింది. ఇంకా అది ఎలా ఉందో ఒకసారి తిని చూడాలి. ఇంకా ఇవల్ల మిక్స్ చేసుకోండి ఆఫ్ చేసి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది, ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్లేట్లో పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లంచ్కి కానీ డిన్నర్కి కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ simple ga 30 మినిట్స్లో రెడీ చేయొచ్చు. అలాగే మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.